హాయ్ అండి, మా భరద్వాజ్ వర్ధిని మొన్న మ్యారేజ్ అయింది కదా, మీరు వీడియోస్ అన్నీ చూసారు కదా, వాళ్ళ పెళ్లి వీడియోస్ అవన్నీ పెట్టాను కదండి. అలాగే వాళ్ళు నూకల తల్లి పండగ చేసుకున్నారనమాట. అంటే అనకాపల్లి నూకాలమ్మ ఉంది కదా, అక్కడ అటు సైడ్ అదే ఒక అనకాపల్లి ఆ చుట్టుపక్కల ఊర్లో వాళ్ళు ఏవైనా పెళ్ళిళ్ళు అయితే ఇలా నూకాలమ్మ పండగకి మొక్కుకుంటారనమాట. పెళ్ళైన తర్వాత ఈ నూకాలమ్మ పండగ కంపల్సరీగా చేసుకుంటారండి. అలాగే భరద్వాజ్ వాళ్ళు కూడా నూకాలమ్మ పండగ పెట్టుకున్నారనమాట. ఇదిగోండి ఇలాగా కుండని ఇలా తయారు చేసి తీసుకొస్తారనమాట. అక్కడ కొంతమందికి భోజనాలు అవన్నీ పెట్టుకుంటారనమాట. ఇలా చెట్ల దగ్గర ఆ తల్లికి ఇలా పసుపు అది రాసి బొట్లు అవి పెట్టి అక్కడ ఉపారంలా పెట్టి అక్కడే వంటలు అవన్నీ చేసుకొని భోజనాలు కొంతమందిని పిలుచుకొని భోజనాలు అవన్నీ పెట్టుకొని నూకాల తల్లి పండగ చేసుకుంటారండి. గుడికి వెళ్ళి దర్శనం అది చేసుకొని అవి చాలా బాగుంటుంది అనమాట. వేరే వాళ్ళు అయితే నూకాల తల్లి పండగ ఇంటి దగ్గర నుంచి ఘట్టాలు అంటారండి. ఇప్పుడు కుండ అన్నాను కదా, అది కుండ కుండ అసలు కుండ అనకూడదు అనమాట, ఘట్టం అంటారనమాట. ఆ ఘటాలన్నీ పట్టుకొని వచ్చి ఊరేగుతూ వస్తారనమాట నూకాలమ్మ టెంపుల్ వరకు. అదొక ఫెస్టివల్ అనమాట. మా అమ్మలు అయితే అలాగే చేసుకున్నారు. మా తమ్ముడు పెళ్ళైన తర్వాత మా చిన్నాళ్ళు కూడా అందరూ అలాగే నూకాలమ్మ పండగ చేసుకుంటారు. వీళ్ళు మామూలుగా అక్కడ కొంతమందిని పిలిచి అక్కడ ఉపారంలా పెట్టేసుకొని అక్కడ భోజనాలు అవన్నీ చేసుకొని పెట్టుకున్నారండి. మామూలుగా అయితే చాలామంది ఘటాలు అవన్నీ పెట్టుకొని వచ్చే దారిలో అందరు నీళ్ళు అవి పోసి చాలా ధూమ్ధామ్సే ఊరేగింపు సంబరంలాగా వచ్చి చేసుకుంటారనమాట. అది కూడా చాలా బాగుంటుంది. అప్పుడు నిప్పులు నిప్పు గుండాలు ఉంటాయన్నమాట అక్కడ నూకాలమ్మ గుడి దగ్గర. నిప్పు గుండాల మీద తొక్కుకుంటూ వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారనమాట. అక్కడ మేక అదే మేకపోతులు అవి ఉంటాయి కదా, అవి బలి ఇచ్చి అక్కడ వంట ఇంటి దగ్గరే వంట అది అన్ని కార్యక్రమాలు పెట్టుకొని వాళ్ళ దర్శనాలు అవన్నీ చేసేసుకొని ఇంటికి వచ్చేసి చాలామందికి ఒక వెయ్యి మందికి అలా భోజనాలు అవన్నీ పెట్టుకుంటారండి కొంతమంది అనమాట. అలాగా ఇలా వీళ్ళు చక్కగా సింపుల్గా ఇలా చేసుకున్నారనమాట. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇదిగో చూడండి, మా వర్ధిని ఆ ఘటం పట్టుకొని వస్తుంది చక్కగా. చదువుకున్న చదువుకొని ఉద్యోగం చేస్తుంది కానీ ఈ ఘటం పెట్టుకొని ఎంత చక్కగా వస్తుంది చూడండి. ఆ పెద్దలకి రెస్పెక్ట్ ఇవన్నీ ఇలాంటి ఇప్పుడు పిల్లలు ఇలా ఉండట్లేదు కానీ మా వర్ధిని చూడండి చక్కగా ఘటం పట్టుకొని వస్తే ఎంత బాగుందో అసలు. నాకు అసలు చాలా సరదా అనిపించింది అనమాట. ఈ ఘటం పట్టుకొని చక్కగా నడుచుకుంటూ వచ్చి అక్కడ పెడుతుంది. వాళ్ళ అత్తగారును వర్ధిని వాళ్ళ అమ్మగారు అనమాట. వాళ్ళిద్దరూ అక్కడ ఆ తల్లికి ఉపారం పెట్టడానికి అన్నిటికీ తయారు చేస్తున్నారు. అంటే మన ఇంటి దగ్గర పూజ చేసుకుంటాం చూసారు, ఎప్పుడైనా నూకాలమ్మ పండగ అయినప్పుడు మనం అక్కడ ఉపారం పెట్టుకొని పండగ చేసుకుంటాం చూసారు, అదే ఇంటి దగ్గర పెట్టుకుంటాం కదా, అలాగే ఈ చెట్టు మొదల్లో అలా చేసి చేస్తారనమాట.
నేను ఒకసారి ఇలాగే చేసుకున్నానండి. అప్పుడు పిల్లలు పిల్లలు చిన్నోళ్ళు అనమాట. అలా ఒక ఫిఫ్టీ మెంబర్స్కి మా ఇంట్లో వాళ్ళు, నెక్స్ట్ మా అమ్మాళ్ళ ఇంట్లో వాళ్ళు అనమాట. అలా సింపుల్గా ఒక ఫిఫ్టీ మెంబర్స్, ఇంకా ఒక హండ్రెడ్ మెంబర్స్ సరిగ్గా గుర్తులేదు నాకు. నేను కూడా ఇలా చేశాను అనమాట ఒకసారి నూకాలమ్మ పండగ. మళ్ళీ చేయాలండి, మొక్కుకున్నాను, ఆ మొక్కు తీర్చాలి. ఇప్పుడు ఆ తల్లి ఎప్పుడు అవకాశం ఇస్తుందో అప్పుడు తీర్చుకోవాలి నేను కూడా. ఇక్కడ చూడండి భరద్వాజ్ వర్ధిని కూడా వచ్చి దండం పెట్టుకుంటున్నారు. ఇంకా పూజ అంతా చేసేసిన తర్వాత ఫ్యామిలీ మెంబర్ అందరూ వచ్చి అక్కడ దండం పెట్టుకుంటారనమాట. ధూపం మెయిన్ ధూపం అండి, నూకాలమ్మ తల్లికి ధూపం అంటే చాలా ఇష్టం అనమాట. ధూపం అది వేసి అక్కడ కొబ్బరికాయ అదన్నీ కొట్టి అన్ని పూజ చేశారనమాట. వర్ధిని వాళ్ళ మావయ్య గారు అనమాట, దేవకి గారు వాళ్ళ అత్తగారు వాళ్ళ మావయ్య గారు అండి వాళ్ళిద్దరు. ఇదిగోండి ధూపం, మెయిన్ ధూపం అనమాట. అమ్మవార్లకి ఎప్పుడు కూడా ధూపం చాలా ఎక్కువ అనమాట. ధూపం వేయకపోతే తల్లికి ఇష్టం ఉండదు. ధూపం ఎంత వేస్తే ఆ తల్లికి, ఆ నూకాలమ్మ తల్లికి నిజంగా చాలా ఇష్టం అనమాట. అనకాపల్లిలో అందరికీ కూడా కులదైవం నూకాలమ్మ తల్లినండి, గ్రామదేవత నూకాలమ్మ తల్లే. అనకాపల్లి అంటే ఫస్ట్ అందరికీ గుర్తొచ్చేది నూకాలమ్మ తల్లి, తర్వాత బెల్లం మార్కెట్. ఈ రెండు చాలా ప్రసిద్ధి అనమాట అనకాపల్లి. వీళ్ళు భరద్వాజ్ వాళ్ళు శారదానగర్లో ఉంటారనమాట. అక్కడ అనకాపల్లి శారదానగర్లో ఉంటారు. అనకాపల్లి గవరపాలెం అంతా మాస్ ఏరియా, శారదానగర్ కొంచెం క్లాస్ ఏరియా అనమాట అదంతా. చూడండి చెట్ల మధ్యలోని అక్కడ ఉపారం పెట్టుకుంటే అది చూడడానికి కూడా అట్మాస్ఫియర్ ఎంత బాగుంది చూసారా. అక్కడ నూకాల తల్లి చుట్టుపక్కల ఏరియా అంతా కూడా ఇలాగే పెట్టుకుంటారండి. చాలా చక్కగా అన్నీ రెడీ చేసి ఉంటాయన్నమాట. మొన్న ఏప్రిల్ ఏప్రిల్లో అయింది కదా తల్లి పండగ, ఆ తర్వాత నెల పండగ అవన్నీ చేస్తారనమాట ఇలాగా. ఇంకా అసలు ఖాళీ ఉండదు. ఇదిగోండి మేకపోతుకి ఇలాగా ఓ ధూపం అది వేసి ఆ తల్లిని దండం పెట్టుకుంటారనమాట. ఇలాగ అమ్మ పెళ్ళది బాగా జరిగిపోయి ఉంటే నీ పండగ చేసుకుంటాం అమ్మ అని చేసి తల్లికి దండం పెట్టుకుంటారు. మీరు ఆల్రెడీ చాలామంది నూకాల తల్లిని దర్శనం చేసుకునే ఉంటారు. ఆ తల్లి ఎంత బాగుంటుంది కదండి విగ్రహం, చాలా బాగుంటుంది. అలా అని అంటే ఓన్లీ మనకి కొన్ని అమ్మవార్లు అయితే భయంకరంగా కనబడతారు, కానీ అమ్మ నూకాలమ్మ అయితే కొంచెం అలా కూడా ఉంటారు, కొంచెం శాంతంగా చాలా చాలా చక్కగా ఉంటారు. నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు నూకాలమ్మ గుడిని రీమోడల్ చేస్తున్నారండి, అంత రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారనమాట. ఇప్పుడు అసలు విగ్రహం లేదు, కానీ ఒక చిన్న అమ్మవారు రూపంలో అక్కడ పెట్టి దర్శనాలు అవి ఇస్తున్నారనమాట. ఇదిగోండి ఇక్కడ ఎప్పుడైనా సరే మేకపోతుని తీసుకొచ్చి ఇక్కడే వంటలు అవి చేస్తారనమాట. అసలు యాక్చువల్గా క్యాటరింగ్కి ఇస్తారు, ఇచ్చి మాంసం కూర ఉంటుంది చూసారా, మేకపోతుని బలి ఇచ్చేటప్పుడు మాత్రం ఇక్కడే ఇలాగ కర్రల పొయ్యి ఇలా పెట్టి కర్రలు అవి వెలిగించి ఇలాగ ఇక్కడ కూర చేస్తారనమాట. నాటుకోళ్ళే కంపల్సరీగా వండుతారు.
తల్లికి అలా దండం పెట్టుకొని అన్నీ చేస్తారండి. అసలు ఎక్కడ గుడి ఖాళీగా ఉండదన్నమాట. మా అమ్మాయిలు నూకాలమ్మ గుడికి చాలా దగ్గర అండి. ఇదిగోండి ఇప్పుడు అసలు విగ్రహాన్ని అక్కడ పెట్టి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు కదా, ఈ తల్లిని పెట్టారనమాట. ఈ తల్లిని పెట్టిన తర్వాత నేను కూడా అసలు దర్శనానికి వెళ్ళలేదు. అమ్మాళ్ళింటికి వెళ్ళి వెళ్ళి అలా వచ్చేస్తున్నాను తప్ప దర్శనానికి వెళ్ళట్లేదు. వెళ్ళాలి దర్శనానికి. ఆ తల్లికి చీర అది పెట్టుకొని దండం పెట్టుకొని రావాలండి. వెళ్ళాలి ఒకసారి నేను కూడా. ఇదిగోండి ఇక్కడ భరద్వాజ్ వర్ధి మొత్తం ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చి అక్కడ ఆ ఉపహారం అన్నీ పెట్టేసుకొని వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని వెళ్తారనమాట. చేసుకొని వెళ్ళి అప్పుడు భోజనాలు అవన్నీ కానిస్తారు. ఈ తల్లి కూడా చాలా బాగుందంటే నూకాలమ్మ తల్లికి కూతురులాగా అనిపిస్తుంది అనమాట ఈ తల్లి కూడా నాకు. నూకాలమ్మ తల్లికి జై. ఇదిగోండి ఈ ఏరియాలో అందరినీ చాలా ఎక్కువ మందిని పిలుచుకున్నట్టున్నారు. అందరూ బాగానే వచ్చారు. భరద్వాజ్ వాళ్ళ నాన్నగారు దేవకి గారు చాలా మంచి వ్యక్తి అండి అతను. ఇదంతా అయిపోయిన తర్వాత అతను స్పీచ్ కూడా ఇచ్చారనమాట. ఆ వీడియో కూడా నేను చూశాను, చాలా బాగా ఇచ్చారు. కానీ ఇందులో పెడితే చాలా ఎక్కువ వ్లాగ్ ఎక్కువైపోద్దని నేను పెట్టలేదు. అతను చూస్తుంటే మనుషులు పిచ్చి అనమాట అందరికీ. మాది అది మా కుటుంబం అంతా జగమంత కుటుంబం అని చెప్పారు. చాలా ఎక్సలెంట్గా చెప్పారండి నిజంగా. అతను డబ్బే ప్రాధాన్యత కాదు, మనుషులే మనుషులే ఎక్కువ విలువ అని చెప్పారు. పిల్లల్ని విలువలతో పెంచాలి కానీ డబ్బు డబ్బు అవన్నీ కాదు అని చెప్పి ఎంత బాగా చెప్పారు. చాలా చక్కగా చెప్పారండి. వాళ్ళ కోడలు వర్ధిని కోసం కూడా ఎంత బాగానో చెప్పారనమాట. బంగారం లాంటి అమ్మాయిని మాకు ఇచ్చారని చెప్పి వాళ్ళ వియ్యంకుల్ని కూడా అతను ఎప్రిషియేట్ చేశారు. అవన్నీ అతను మాట్లాడే విధానం కూడా చాలా బాగుందండి. నిజంగా మంచి వ్యక్తి అనమాట. అలాంటి వ్యక్తులు కుటుంబంలో ఒకరున్నా చాలు, ఆ కుటుంబాలు చాలా బాగుంటాయి. నిజంగా అతను అన్నట్టు జగమంత కుటుంబం అనమాట. అలా ఉంటుందండి కుటుంబం. అలాంటి వ్యక్తులుగానే ఉంటాయి మన కుటుంబంలో. అతను అసలు ఏమి కూడా దాచుకోరనమాట. అతను లోపల ఏమనిపిస్తుందో అదే చెప్తారు. ఇదిగోండి భోజనాలు కూడా చాలా ఎక్సలెంట్గా పెట్టారు. బాగా పెట్టారు భోజనాలు అవన్నీ. మా వర్ధినికి ఆ శారీ చాలా బాగుందండి. అసలు కాంట్రాస్ట్ ఆ బ్లౌజ్ కూడా డిఫరెంట్గా భలేగా కలర్ భలే వేసారు. నాకైతే చాలా బాగా నచ్చింది. వర్ధిని సూపర్ ఉన్నావురా నువ్వు.
అలా వచ్చిన తర్వాత వేయండి. ఓకే ఓకే, చాలు చాలు.
భరద్వాజ్ కూడా సింప్లీ సూపర్గా ఉంటాడండి. అసలు ఈరోజు అబ్బాయిలాగా ఇప్పుడు ఈ కాలం అబ్బాయిలాగా అసలు ఉండనే ఉండడు. వాళ్ళ అబ్బాయి కోసం కూడా దేవకి గారు బాగా చెప్పారు. క్యారెక్టర్ ఉన్న అబ్బాయి మా అబ్బాయి, మా చెల్లి పెళ్ళి అయిన తర్వాత నేను పెళ్లి చేసుకుంటాను అనడం. కానీ చూడటానికి కూడా చాలా ఇదిగా ఉంటాడండి, చాలా రెస్పెక్టబుల్గా ఉంటాడు భరద్వాజ్ కూడా. అలాగే వర్ధిని కూడా. ఇప్పుడు పిల్లలు చాలా ఇదిగా ఉన్నారండి అసలు. బాబాయ్ అసలు యాటి వాళ్ళకి యాటిట్యూడ్ తట్టుకోలేకపోతున్నాం.
వద్దు బాబాయ్, చాలు.
కానీ ఈ పిల్లలిద్దరు మాత్రం సూపర్ అసలు.
అయితే వాళ్ళది ఫస్ట్ మంత్ యానివర్సరీ అనమాట. అందుకని సెలబ్రేట్ చేసుకుంటున్నారు. లక్కీగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉన్నారు. ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మధ్యలో ఆ వన్ మంత్ యానివర్సరీ సూపర్, నిజంగా భలే కలిసి వచ్చింది వీళ్ళకి. ఎక్సలెంట్ అనమాట. ఫస్టే విజయం విన్ అయిపోయారు వీళ్ళు. ఎందుకంటే ఫ్యామిలీ మధ్యలో చేసుకోవడం, ఎందుకంటే అందరూ ఉంటే చాలా బాగుంటుంది. అందరి మధ్యలో చేసుకున్నారు. యాక్చువల్గా వీళ్ళు హైదరాబాద్లో అక్కడ ఉంటే వాళ్ళిద్దరూ సెలబ్రేట్ చేసుకోవాలి. కానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉండేటప్పుడు ఆ వన్ మంత్ అయ్యింది. అందుకు చేసుకోవడం ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్. అందరూ ఒకరికొకరు కేకులు అవి తినిపించుకోవడం అన్నీ చేశారండి. అందరూ స్పీచ్లు అవి ఇచ్చారనమాట. వర్ధిని, భరద్వాజ్ వీళ్ళందరూ కూడా పాటలు అవి పాడారు. అందరూ స్పీచ్లు అవి ఇచ్చారు. వర్ధిని వాళ్ళ ఫాదర్ అండి విశ్వేశ్వర అన్నయ్య అనమాట. చాలా కూల్గా ఉంటారు, చాలా ప్రశాంతంగా, చాలా ఇదిగా ఉంటారు అనమాట. శారద వర్ధిని వాళ్ళ మదర్. ఇంక వీళ్ళకి నెక్స్ట్ మంత్ నుంచి ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఉంటారో ఉంటారో తెలియదు. వీళ్ళు హైదరాబాద్లో అనమాట. హైదరాబాద్లో హౌస్ అది తీసుకొని వాళ్ళది కూడా గృహప్రవేశం కూడా చేశారండి. ఆ వీడియో కూడా ఉంది నా దగ్గర, ఎప్పుడైనా పెడతాను. ఆ తర్వాత పాటలు కూడా పాడతారనమాట వర్ధిని భరద్వాజ్ కూడా. తర్వాత స్పీచ్లు. కానీ ఈ నూకలతల్లి పండగప్పుడు కూడా ఇలా అన్నీ సెలబ్రేట్ చేసుకోవడం నిజంగా అది కొంతమంది చిరాకు పడిపోతారు, అబ్బా ఇప్పుడు అంత అవసరమా, ఇప్పుడు వద్దు, తర్వాత ఎప్పుడో చేసుకుందాం అలా అంటారు. కానీ వీళ్ళందరూ ఒకేలా ఉండడం వల్ల చక్కగా కేక్ అది కట్ చేసుకున్నారు. అందరూ అక్కడ స్పెండ్ చేశారు ఎక్కువ టైము, స్పీచ్లు ఇచ్చుకొని పాటలు పాడి అవన్నీ కూడా చేశారు. ఇలాగే ఉండాలండి ఎప్పుడైనా సరే, బాగుంటుంది అసలు. ఎందుకులే అని చిరాకు పడిపోయి ఎప్పుడు రోజు ప్రతిరోజు మన ఇంట్లో ఎవరింట్లో అలా ఉంటాం. కానీ ఇలాంటప్పుడైనా సరే మనం ఆ స్పీచ్ కూడా మనకి మాట్లాడి ఎంత వస్తే అంతే మాట్లాడడం బాగుంటుంది. అవి సిగ్గుపడిపోయి పక్కన వెళ్ళిపోయి ఉండిపోకూడదు.
ఏదో ఒకటి బాయ్.
అందరిలో దేవకి గారు హైలైట్ అండి. భరద్వాజ్ వాళ్ళ ఫాదరు ఇతను హైలైట్. ఈ అన్ని ఫంక్షన్లో హీరో ఇతనే. ట్రెండ్ ట్రెండ్ బట్టి ఇతను ఫాలో అవుతారో తెలియదు, లేకపోతే ఇతనే ట్రెండ్ సెట్ చేస్తారో తెలియదు, కానీ అంత ఎక్సలెంట్.
ముందుగా అందరికీ కృతజ్ఞతలు. మేము పరుగులు తీసేటట్టు మా పెళ్లి ఏర్పాట్లు అన్నీ జరిగినా సరే, మీ సహకారంతో, మీ ఆశీస్సులతో మా చెల్లి చాలా మా పెళ్లి చాలా గ్రాండ్ సక్సెస్ చేశారు. అండ్ మా మా లైఫ్లోకి వచ్చిన వర్షిని కూడా మేము నేను చాలా లక్కీగా ఫీల్ అవుతున్నాను. ఆ, తను కూడా మా కుటుంబంలో బాగా కలిసిపోయింది. మా మామయ్య మా మామయ్య గారు, అత్తయ్య గారు అందరం మంచిగా ఫ్యామిలీలో కలిసిపోయాము. వన్ మంత్ అయినా సరే నాకు ఎన్నో చాలా రోజులైన ఫీలింగ్.
దేవకి గారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరినీ కూడా పేరు పేరున అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పుకున్నారు. వాళ్ళ పెళ్ళికి హార్డ్ వర్క్ చేసిన వాళ్ళందరికీ కూడా వాళ్ళు అతను thanks చెప్పుకున్నారండి. కుటుంబం అంతా ఒక చోట ఉన్న ఒక చోట ఉంటే చాలండి, అది సక్సెస్ అయిపోద్ది. అలాగే వీళ్ళ మ్యారేజ్ కార్యక్రమాలన్నీ కూడా సక్సెస్ఫుల్గా అన్నీ అయిపోయాయి అనమాట. మీరు అన్ని వీడియోస్ చూశారు కదా, లైక్ అయ్యంటే మీకు. Bye bye, thank you so much my dear friends, bye.